హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసాను అనేసి. నన్ను చూసి పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మను అయితే మిడ్ నైట్ 2-3 ఆ టైంకి అయితే నిద్ర మెలకువ వచ్చినట్టుంది. నేను వచ్చేసానని చూసుకుని నా దగ్గరికి అయితే వచ్చేసి హగ్ చేసుకుని అయితే పడుకున్నదనమాట. ఇంకా షాను అయితే 6 ఆ టైంకి అప్పుడు నన్ను చూసి అమ్మా వచ్చేసావా అనేసి వచ్చి హగ్ చేసుకునండి పడుకున్నది. నాకైతే అసలు చాలా హ్యాపీ అనిపించింది, పిల్లలు నేను వచ్చేసాను అని అంత హ్యాపీగా ఫీల్ అవ్వడము. మనల్ని ఒకళ్ళు ఇష్టపడుతున్నారు, మనల్ని ఒకళ్ళు ప్రేమిస్తున్నారు అని తెలిసినప్పుడు అది ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా. వాళ్ళకి మనం ఎంత ఇష్టము అన్నది వాళ్ళు ఏదో ఒక రూపంలో, మా పిల్లలైతే మాటలతో చెప్తారు, గ్రీటింగ్ కార్డ్స్లో రాస్తారు, ఇలా చెప్తారనమాట. సో ఇంకా పిల్లలైతే చాలా హ్యాపీ అండి. ఇంకా మార్నింగే మా హస్బెండ్ అయితే ఊరు వెళ్ళిపోయారు. 5 o'clockకి తను విజయవాడ వెళ్ళాల్సిన పని ఉందనమాట, ఒక 4 డేస్ డ్యూటీకి. సో అందుకనేసి అయితే వెళ్ళారనమాట. ఇంకా నేను ఆ రోజు వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. వచ్చిన రోజు ఒక 2-3 డేస్ గ్యాప్ తీసుకుని తర్వాత అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను నేను. ఈ రోజైతే పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్తున్నారండి. వాళ్ళకి లంచ్ బాక్స్లోకి అనేసి నేను బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. తాలింపు అయితే వేపించేసుకుని తర్వాత దాంట్లోకి నేను నైట్ పడుకునేటప్పుడు బెండకాయలు అయితే కట్ చేసుకున్నానండి. సో ఆ బెండకాయ ముక్కలను అయితే వేసేసాను అనమాట. మరో పక్కన రైస్ కూడా ఉడుకుతున్నదండి. పిల్లలు ఇంకా నిద్ర లేవలేదండి. పిల్లలు లెగిసే లోపల నేను త్వరగా వంట పని అయితే పూర్తి చేసేసుకుని తర్వాత పిల్లల్ని లేపుతాను. వాళ్ళని నేనే స్కూల్కి తీసుకెళ్ళాలి కదా. మా వారైతే ఊరు వెళ్ళి అప్పుడే 2 డేస్ కంప్లీట్ అయిపోయిందండి. నేను చెప్పాను కదా ఆల్రెడీ మీకు, అక్కడ నుంచి వచ్చిన తర్వాత నాకు మొత్తం ఫోన్లో చాలా ఫుటేజ్ ఉండిపోయిందనమాట. సో స్లోగా ఇంట్లో ఈ పనులు చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించాక ఒక వ్లాగ్ ఎడిట్ చేసుకుని అలా పెట్టుకుంటూ తర్వాత పిల్లలు వచ్చాక వాళ్ళని చూసుకుంటూ అలా టైం స్పెండ్ చేసేసానండి. 2-3 డేస్కి సరిపడా వ్లాగ్స్ ఉన్నాయి కాబట్టి నేను 2-3 డేస్ వ్లాగ్లు ఏమీ షూట్ చేయలేదు, ఉన్న వ్లాగ్స్ని ఎడిట్ చేస్తూ కూర్చున్నాను అనమాట. అసలు ఈవెంట్కి వెళ్ళాం కదండి, ఈ జర్నీలో పెద్ద ఏం కష్టపడిపోయి చేసేసింది ఏమీ లేదు, కానీ ప్రాపర్ స్లీప్ అన్నది సరిగ్గా కుదరలేదు ఈసారి ఎందుకో నాకు. అందుకో ఏంటో కళ్ళంతా అదొక రకంగా టైర్డ్ అయిపోయినట్టుగా అలా అనిపిస్తుందండి. రోజంతా కళ్ళు మండుతున్నట్టుగానే అలా ఉంది నాకు వచ్చిన తర్వాత. సో ఇంకా అందుకనేసే నేను ఎక్కువ స్ట్రైన్ అవ్వద్దు అని అనుకున్నాను. ఇంకా ఈవెంట్ విషయానికి వస్తే ఈవెంట్కి వెళ్ళడం వల్ల చాలా మోటివేషను, కొంచెం రీఫ్రెష్ అయిన ఫీలింగ్ అయితే మాత్రం వచ్చిందండి. తనివి తీరా నవ్వుకున్నాము. తర్వాత అసలు యూట్యూబ్ ఎంతమందికి ఎంత లైఫ్ ఇచ్చింది అన్నది అక్కడ ఈవెంట్లో ఒక్కొక్కరు వాళ్ళ గురించి చెప్తూ ఉంటే నాకు చాలా మోటివేషన్ కింద అనిపించింది అనమాట. ఎంత కష్టం వచ్చినా ఏదైనా కూడా ప్రతిరోజు వీడియో పెట్టాల్సిందే, మానకూడదు అన్న డెసిషన్ అయితే నేను తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ చాలా కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తానండి.
ఇంకా అది ఇంకా మంచిగా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి అనుకున్నాను. మనము ఎంత వీడియోలు బాగా పెట్టుకుంటే మనకు అంత రీచ్ అన్నది వెళ్తుంది అంట. అంటే మనము ఈ బాగా ఒక 2-3 వీడియోలు ప్రతిరోజు పెట్టుకుంటే అట్లీస్ట్ వాటిలో ఒక్క వీడియో అయినా మంచిగా వెళ్ళి మన ఛానల్ గ్రో అవ్వడానికి హెల్ప్ అవుతుందంటండి. అది యూట్యూబ్లో ఈవెంట్లో చెప్పలేదు కానీ మాకు యూట్యూబ్ రిలేటెడ్ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది అనమాట. అందులో టిప్స్ అయితే షేర్ చేస్తారనమాట. సో ఇంకా ఆ వీడియోస్లోనే ఇంకా ఏమని చెప్పారంటే, బ్రాండ్స్తో కొలాబరేట్ అవ్వడము మంచిదా కాదా అనేసి క్రియేటర్స్ని అడిగారండి. అడిగితే చెప్పారనమాట, అది మంచి బ్రాండు, మంచి పొటెన్షియల్ ఉంది, ఆడియన్స్కి ఎలాంటి హాని లేదు అనుకుంటే అసలు ఏం ఆలోచించకుండా ఖచ్చితంగా బ్రాండ్స్ని ప్రమోట్ చేయండి, ఇంకా మీరు ముందుకు వెళ్తారు అనేసి చెప్పారనమాట. సో అదొకటి నాకు మంచి మోటివేషన్ కింద అనిపించిందండి. ఇవి ఈవెంట్లో కాదు, ఇన్స్టాగ్రామ్ పేజ్లో వీడియోస్ పెడతా ఉంటారన్నమాట యూట్యూబ్ వాళ్ళు. మనకి మంచి మంచి టిప్స్ ఇస్తారు, అలాంటివన్నీ అందులో తెలుస్తాయి అనమాట. ఇంకా ఈవెంట్లో మీరు సెల్ఫ్ ఇండిపెండెంట్ అయ్యారు కదా, ఉమెన్ కింద మీరు యూట్యూబ్ ద్వారా ఎంతో కొంత రెవెన్యూని సంపాదించుకుంటున్నారు కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేసి అడిగారనమాట. అక్కడ కొంతమంది బాగా ఎక్కువ వ్యూస్ ఉండే క్రియేటర్స్ ఉంటారు కదండి, ఫాలోవర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు. సో వాళ్ళు చెప్పారనమాట, యూట్యూబ్ మా లైఫ్లో మేము ఎప్పటికీ వదులుకోము, దీనివల్ల నేను ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యాను, ఇంకా నాకు కావాల్సినవి నేను కొనుక్కోవడమే కాకుండా ఇంట్లో వాళ్ళకి కొనే విధిలోకి నేను వచ్చాను అని ఒకళ్ళు చెప్పారు. ఇంకా అల్లరి ఆరతి అన్న అమ్మాయి అయితే, ఇదివరకు నా పేరెంట్స్ నాకు ఫీజు కట్టడానికి ఇబ్బంది పడేవారు, అలాంటిది ఇప్పుడు నేను నా ఫీజు కట్టుకుంటూ మా అక్కని చదివిస్తూ ఇంకా ముగ్గురు పిల్లల్ని నేను చదువు చెప్పిస్తున్నాను. ముగ్గురు పిల్లలకి కంప్లీట్గా స్కూల్ ఫీజెస్ అన్నీ నేనే పే చేస్తున్నాను. సో ఫర్దర్గా నేను యూట్యూబ్ని ఇంకా ముందుకు గ్రో చేసుకోవాలనుకుంటున్నాను. నా లైఫ్లో యూట్యూబ్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా కూడా యూట్యూబ్ని అయితే నేను ఎప్పటికీ వదులుకోను అని ఇలా చెప్పారనమాట. వాళ్ళంతా వాళ్ళ స్టోరీస్ని, వాళ్ళ ఇన్స్పైరింగ్ స్టోరీస్ని అలా చెప్తూ ఉంటేనండి నిజంగా నాకు చాలా మోటివేషన్ కింద అనిపించింది. నేను ఇంకా గట్టిగా ప్రయత్నించాలి, ఇంకా ఫోకస్ చేయాలి డిఫరెంట్ యాంగిల్స్లో, లేకపోతే డిఫరెంట్ కంటెంట్ పైన ఎలా ఫోకస్ చేయాలి అని ఇలా అనిపించింది అనమాట. ఇలాంటివి విన్నప్పుడే మనకి మంచి మోటివేషన్ వస్తుందండి. ఆ వచ్చిన మోటివేషన్ని మనము అశ్రద్ధ చేయకుండా అది మనం మంచి ప్లానింగ్లో ఉపయోగించుకున్నాము అనుకో, మనము చాలా వరకు ముందుకెళ్తామన్నమాట. అది మనం చదువుకునే విషయంలో అవ్వచ్చు, మనం చేసే పనిలో అవ్వచ్చు, ఏదైనా కూడా మనకి ఒక మోటివేషన్ వచ్చింది అంటే దాన్ని ఫాలో అయ్యేలాగా ఉండాలి అండి. సో నేనైతే చాలా అనుకుంటున్నాను, కొన్ని ప్లాన్స్ అయితే వేసుకుంటున్నాను అలా చెయ్యాలి అని. మరి ఇది ఈ మోటివేషన్ అలా కంటిన్యూ అయితే పర్వాలేదు, చప్పబడిపోయిందంటే మళ్ళీ యథావిధి అయోమయం అన్నట్టు అయిపోతుంది. బాగా అనిపించిందండి. ఇంకా ఈవెంట్ కొంచెం ఎక్కువసేపు ఉంటే బాగుండేది కదా అని అనిపించింది అనమాట. ఎందుకంటే ఎవ్రీ టైము 2-3 అవర్స్ ఉండేది. చక్కగా మా చేత ఆడించేవారు, మమ్మల్ని కూడా ఏమన్నా మాట్లాడండి అని మైక్ మాకు ఇచ్చేవారు అనమాట. ఈసారి అది ఏమి చేయలేదండి. ఇది మెయిన్ వరల్డ్ కప్ కోసమే పెట్టినట్టున్నారు. సో అందుకని ఈవెంట్ జస్ట్ 1 అవర్లో అయితే ముగించేశారనమాట. ఇంకా ఉండుంటే బాగుండేది కదా, వేరే క్రియేటర్స్ని కలిసేవాళ్ళం అని అనిపించింది అనమాట. ఎవ్రీ టైము ఈవెంట్ ఎలా ఉండేది అంటే ఒక ఈవెంట్కి ఒక్క క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్ని 3 టైమ్స్ పెట్టేవారండి. అంటే మార్నింగ్ ఒక బ్యాచ్, ఆఫ్టర్నూన్ ఒక బ్యాచ్ వచ్చేది, ఈవినింగ్ ఒక బ్యాచ్ వచ్చేది అనమాట. సో అప్పుడు ఏమయ్యేది, మార్నింగ్ వచ్చిన వాళ్ళు మార్నింగ్ మా క్రియేటర్స్ అంతా ఒక బ్యాచ్ ఉంటే వాళ్ళతో కలిసి వాళ్ళము. మేము వెళ్ళే టైంకి ఆఫ్టర్నూన్ బ్యాచ్ అంతా వచ్చేసి ఉండేది. సో అప్పుడు మేము చాలామంది క్రియేటర్స్ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ అలా ఉండేవాళ్ళం అనమాట. ఈసారి అలా కాకుండా టోటల్ 80 మెంబర్స్ని సెలెక్ట్ చేశారంటండి. ఇంకా వాళ్ళు ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేశారనమాట కమ్యూనిటీ కిందని. సో అందులో అయితే వాళ్ళు రెగ్యులర్ అప్డేట్స్ అవి ఇస్తామన్నారు. వాళ్ళు అయితే చెప్పారనమాట, ఇక్కడ నుంచి అప్కమింగ్ ఈవెంట్స్ చాలా ఉంటాయి, సో ఎక్కడ పెట్టినా ఏ సిటీలో పెట్టినా మిమ్మల్ని అక్కడ మేము కలవాలి అని అనుకుంటున్నాం అనేసి ఇలాగ మెసేజ్ అయితే పెట్టారనమాట. సో నేనైతే చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యానండి, మన స్టేటు మన లాంగ్వేజు ఇదేమి కాదు, ఎనీ స్టేట్ వెళ్ళడానికి రెడీగా ఉండాలి అనేసి నేనైతే డిసైడ్ అయ్యానమాట. సో దీనికోసం నేను వేరే లాంగ్వేజెస్ అంటే మెయిన్ ఇంగ్లీష్ అయితే బాగా నేర్చుకోవాలని అనుకుంటున్నాను.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. టైం అయితే 2:30 అయ్యింది. షాను మనుని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. చెవిలీలు తీసేసావేంటి భవాని అని అనుకుంటారేమోనండి. మొన్న రోల్డ్ గోల్డ్ చెవిలీలు వరుసగా 2 డేస్ పెట్టుకున్నాను కదా, ఈ చెవి చీమ్ పట్టేసినట్టుగా అయిపోయి బాధ వస్తుందన్నమాట. సో అందుకనే కొంచెం అది హీల్ తగ్గిన తర్వాత, కొంచెం అది తగ్గిన తర్వాత పెట్టుకుందాము అనేసి ప్రస్తుతానికి చెవిలీలు అయితే ఏమి పెట్టుకోలేదండి. ఇప్పుడు టైం 2:30 అయిపోయిందండి. పిల్లలిద్దరిని తీసుకుని వచ్చేస్తాను.
చాలా రోజుల తర్వాత పిల్లలకైతే ఈరోజు రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. నేను ఊరు వెళ్ళాను కదా, టీచర్ క్లాస్కి జాయిన్ అవుతారన్నారు, బట్ నేను లేను అని చెప్పాను అనమాట. ఇంకా నేను లేనప్పుడు నేను జాయిన్ అవ్వమన్నా కూడా పిల్లలైతే ఏడుస్తూ ఉంటారండి. అందుకనేసి ఇంకా వాళ్ళకి క్లాస్ అయితే పెట్టించలేదు. ఇంకా నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత క్లాస్ అయితే జరుగుతున్నదండి. సో రూబిక్ క్యూబ్ టీచర్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. ఒక్క రూబిక్ క్యూబే కాదు, అబాకస్ కానీ, తెలుగు కానీ, రూబిక్ క్యూబ్ కానీ, మ్యాథ్స్ కానీ మీ పిల్లలకి నేర్పించాలి అని అనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా పిల్లలకైతే క్లాస్ అవుతున్నదండి. ఇంకా నేను కరాటే క్లాస్కి వెళ్ళడానికి ముందే పిల్లల కోసం నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
ఎగ్స్ అయితే ఉడికిచ్చేసానండి. వాటిని అయితే ఇలాగా నూనెలో అయితే వేపించేసాను. నెక్స్ట్ ఇంకా అదే నూనెలో నేను ఉల్లిపాయలు అయితే మగ్గబెడుతున్నాను అనమాట. ఈ రోజు అయితే నేను కూర బీన్స్ కర్రీ అయితే వండుతున్నానండి. నిన్న బెండకాయ ముక్కల్ని కట్ చేసుకున్నప్పుడే బీన్స్ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వండేటప్పుడు అయితే ఆనియన్స్ అయితే నీట్గా అయితే కట్ చేశానండి. నేను ఇంకా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేదు, ఎడిటింగ్తోనే నాకు సరిపోయిందనమాట. ఇంక అందుకే డైరెక్ట్ నైట్ రొటీన్ అయితే వచ్చేసిందండి. ఇంకంతే, ఈ కూర ఒక్కటే వండాను. తర్వాత గిన్నెలు తోమడం ఇవన్నీ ఇంకా కామనే కదండి. సో బీన్స్ కర్రీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. పిల్లలు కూడా ఎంత ఇష్టంగానో తిన్నారు. మా మను ఆ బీన్స్ ముక్కలన్నీ ఏరతా కూర్చుంటుందేమో అనుకున్నాను, కానీ ఏరలేదు. చాలా ఇష్టంగా అయితే పిల్ల అయితే తినేసింది అనమాట. నేనే తినిపించేసానులేండి. మార్నింగ్ స్కూల్కి వాళ్ళు లంచ్ బాక్స్ తీసుకెళ్తారు కదా, అది కంప్లీట్గా తినరు అనేసి ఈవినింగ్ అయితే నేనే తినిపిస్తానండి.
నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, ఈరోజు వ్లాగ్లో బడ్జెట్ వీడియో ఇంక్లూడ్ చేస్తాను అనేసి. ఆల్రెడీ కొంతమంది అడిగారు, ఇంకా సెప్టెంబర్ మంత్ ఇంటి ఖర్చులు పెట్టలేదు ఏంటి భవానీ అనేసి. సో ఇంకోండి, ఇది సెప్టెంబర్ నెల మా ఇంటి ఖర్చులు అనమాట. బిల్స్ అండ్ ఫీజ్ చూద్దామండి. House rent, home, dance maintenance, karate, electricity, Jio TV recharge, house tax. House tax అంటే ఏమనుకోకండి, చాగల్లులో మా హౌస్ ఉంది కదా, దానికి ట్యాక్స్ కట్టామన్నమాట. ఇంటి పన్ను, ఆధార్ కార్డ్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కలిపి మాకు ఈ నెల 23,448 రూపాయలు అయితే అయ్యిందనమాట. నెక్స్ట్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ అండి. ఫుడ్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి మాకు మొత్తానికి 11,353 అయితే అయ్యింది. ఇక్కడ మాకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే ముంబై వెళ్ళినప్పుడు బయట తిన్నాం కదండి, దానికి 1,500 అయ్యిందనమాట. ఇంక మొత్తం గ్రాసరీస్ మొత్తం ఇవన్నీ కలిపి 11,353 అయ్యింది. ట్రాన్స్పోర్టేషన్ అండి, ఆటో క్యాబ్ ఛార్జెస్ ఈ నెల చాలా ఎక్కువ అయ్యింది. ఎందుకంటే మేము బయట ముంబై అవి వెళ్ళినప్పుడు ఆటోలు క్యాబ్స్ అయితే అవి అలా ఎక్కాం కదా, ఇంకా మా వారు కూడా బయట డ్యూటీలకి వెళ్ళినప్పుడు ఎక్కుతారు కదా, అలాగా ఆటో క్యాబ్కే మాకు 2,138 రూపాయలు అయితే అయ్యింది. ట్రైన్ టికెట్స్ కూడా ఈ ముంబై అవి వెళ్ళినప్పుడు టికెట్స్ చేసుకుంటాం కదండి, దానికి 3,696 రూపాయలు అయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ బైక్ పెట్రోల్కి వచ్చేసి 1,350 రూపాయలు అయితే అయ్యిందనమాట. సో టోటల్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి 7,184 అయితే ఖర్చు అయింది. ఇక ఈ మంత్ పర్సనల్ కేర్ ఎంటర్టైన్మెంట్కి వచ్చి మాకు 5,845 రూపీస్ అయితే ఖర్చు అయిందనమాట. సో ఇందులోకి వచ్చేసి పిల్లలకి మేము కూచిపూడి డ్రెస్సెస్ అవి తీసుకున్నాం కదండి, దానికి 2,310 రూపాయలు. షానుకి బుక్స్ తీసుకున్నారు. ఇంకా ఈ ఎంటర్టైన్మెంట్ అట్ ముంబైలో మేము బయటకు అవి తిరిగాం కదా, సో దానికి కరాటే బెల్ట్ ఎగ్జామ్కి 1,600, మెడిసిన్స్కి 330, మొత్తానికి 5,845 రూపీస్ అయితే అయ్యిందనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ మంత్ డొనేషన్స్కి మాకు 1,580 రూపాయలు అయితే ఖర్చు అయ్యిందండి. Next savings.
సేవింగ్స్ వచ్చేసి మేము ముకుంద జ్యువెలర్స్లో 10,000 అయితే వేసాము. యాక్చువల్లీ ఎవ్రీ మంత్ బడ్జెట్లో నేను సేవింగ్స్ ఇంక్లూడ్ చేయట్లేదు కదండి. చాలామంది అడుగుతున్నారు, నువ్వెందుకు గోల్డ్ స్కీమ్ కడుతున్నావు కదా, అది ఎందుకు ఇంక్లూడ్ చేయట్లేదు భవానీ అని అడుగుతున్నారండి. ఇవి సేవింగ్స్ మనకి ఖర్చుల్లాగా అనుకోకూడదండి. సేవింగ్స్ అన్నవి మనకే ఉంటాయి, మిగులుతాయి. అదే ఈ ఖర్చులు అనుకోండి, మనం ఖర్చు పెట్టిన డబ్బు మళ్ళీ వెనక్కి ఇక్కడ మనకి తిరిగి రాదు ఈ ఖర్చులకి. కానీ ఈ సేవింగ్స్ చూడండి, ముకుంద జ్యువెలర్స్లో నేను 10,000 వేసాను అనుకోండి, ఆ 10,000 నాకు సేవింగే, ప్లస్ ఇది ఇంకా నాకు కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది. ఈ మంత్ నేను ముకుందాలో 10,000 వేసాను అనుకోండి, నాకు గ్రామ్ వచ్చిందనుకోండి, నెక్స్ట్ మంత్ అది రేట్ పెరిగిందనుకోండి, అప్పుడు నాకు సేవ్ అయినట్టే కదా మనీ. సో అలా అనమాట. ఇది సేవింగ్స్ కాబట్టి నేను ఇంక్లూడ్ చేయను ఎప్పుడును, ఎందుకంటే నాకు మిగులుతున్నాయి ఈ డబ్బులు, ఏం పోవట్లేదు బయటికి. ఇక నెక్స్ట్ చిట్టండి. అసలు చాలా తప్పు చేసేమేమో చిట్టు ఓపెన్ చేశాను అనుకుంటున్నాము. వీళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు, మా డబ్బులు మాకు వెనక్కి వస్తాయా రావా, ఇలా మాకు చాలా భయాలైతే ఉన్నాయి. వన్స్ ఈ చిట్టు డబ్బులు మా చేతికి వచ్చిన తర్వాత ఎక్కడ వేసాము, ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేసామన్నది నేను ఒక వీడియో అయితే చెప్తానండి. ఇప్పటికి చిట్టేసి మేము 16 మంత్స్ అవుతుందండి. 5 ల్యాక్స్కి 3 ల్యాక్స్ వరకు పే చేసాము. ఇప్పుడు పాడదాము అంటే ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు అనమాట. ఇది ఆన్లైన్లో వేసాం మేము, దానికి వచ్చేసి 18,460 రూపీస్ అయితే అయ్యిందనమాట. సో సేవింగ్స్ వచ్చేసి మాయి ఈ మంత్ 28,460 రూపీస్ అండి. ఇది ఖర్చులు కాదు, సేవింగ్స్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టోటల్ వచ్చేసి bills, food expenses, transport, personal care, educational fees, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్, ఇవన్నీ కలిపి ఈ నెల ఇంటి ఖర్చులు 49,410 రూపాయలు అయితే అయ్యిందనమాట. ప్రతి నెల యావరేజ్గా 50K expenses అయితే అవుతున్నాయండి. మేలో వచ్చేసి మాకు తక్కువ అయింది, ఎందుకంటే ఇంట్లో తక్కువ ఉన్నాము. బట్ ఆ నెల మేము ట్రిప్కి వెళ్ళాం కదా, ట్రిప్లో మాకు ఎక్కువ అయ్యిందనమాట. ట్రిప్కి 10 డేస్ తగ్గింది. జూన్లో వచ్చేసి 48,139 అయ్యింది. జూలై వచ్చేసి 54,180. అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ ఎక్కువైనాయి అనమాట. నెక్స్ట్ ఆగస్ట్లో వచ్చేసి 39,000 అయ్యిందండి. ఆగస్ట్కి సెప్టెంబర్కి మళ్ళీ మాకు 10,000 వేరియేషన్ వచ్చిందనమాట. ఎందుకు అంటే ఒకటి వచ్చేసి మేము ఇక్కడ హౌస్ ట్యాక్స్ అయితే పే చేసామండి చాగల్ వెళ్ళినప్పుడు, అదే ఒకటి ఎక్కువయ్యింది. ముంబై వెళ్ళాం కదా, ముంబైలో అవుట్ సైడ్ ఫుడ్ తిన్నాము. ముంబైలో మేము ORH rooms అవి బుక్ చేసుకున్నాము, ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాము. తర్వాత బయట ప్లేసులు తిరిగాము ముంబైలోని, వాటికి ఎక్కువయ్యింది. డొనేషన్ చేసాము ఈ మంత్. సో వాటి వల్ల మాకు ఈ మంత్ ఒక 10,000 ఎక్కువైందనమాట. లేదు అంటే ఈ మంత్ కూడా మాకు ఆగస్టులో అయినట్టే అయ్యేదనమాట. సో ఇక్కడ నేను సేవింగ్స్ కలపకుండా మీకు చూపిస్తున్నానండి. సేవింగ్స్ కలపకుండా చూస్తే మాకు సెప్టెంబర్ నెలలో ఖర్చులు వచ్చేసి 49,410 రూపీస్ అయితే అయ్యిందనమాట.
ఇది ఈ మంత్ సేవింగ్స్ 28,460 రూపీస్ అనమాట. సో ఇదండి, మీరు సేవింగ్స్ ఇంక్లూడ్ చేయట్లేదు అన్నారు అనేసి ఇంక్లూడ్ చేసాము. ఈ నెల ఇంటి ఖర్చులు అయితే ఇంత అయింది. మీరే ఎంతమంది ఇంటి ఖర్చులు రాసుకుంటున్నారు? మీ ఇంటి ఖర్చులు మీకు ఎంత అవుతాయి పర్ మంత్? అంటే మాకు ఇప్పుడు 50,000 వరకు అవుతున్నాయి కదండి, అలా మీకు ఎంత వరకు అవుతాయి అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.